హాయ్, నేను శ్రీదేవి. ఈరోజు వీడియో Sorakaya chutney. దీనికోసం మీడియం సైజు సొరకాయ చెక్కు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని కట్ చేసిన సొరకాయ ముక్కల్ని ఈ కడాయిలో వేసి ఫ్రై చేస్తూ ఉండాలి. ఈ సొరకాయ ముక్కల్ని స్టీల్ బాండీ కానీ నాన్ స్టిక్ దాంట్లో కానీ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే టమాటా, సాల్టు, చింతపండు, పసుపు ఇవన్నీ వేసి కొద్దిగా పచ్చిమిర్చి మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ అడుగంటుకోకుండా ఈ సొరకాయ ముక్కల్ని ఫ్రై చేస్తూ ఉండాలి. అందులోనే కొన్ని ఎండుమిర్చి కూడా వేసి, కారం ఎక్కువ తినగలిగిన వాళ్ళు మొత్తం పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. ఎక్కువ పచ్చిమిర్చి కారం తినలేని వాళ్ళు కొన్ని ఎండుమిరపకాయలు, కొన్ని పచ్చిమిర్చి ఇలా వేసి ఫ్రై చేసుకొని మగ్గిన తర్వాత చల్లారనిచ్చి మిక్సీకి వేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ముందుగా చింతపండు, పచ్చిమిర్చి వేసి మిక్సీకి వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా దీంతో పాటు వేసుకోవాలి. చింతపండు కూడా ముందుగా కొంచెం మిక్సీకి వేసుకుంటే బాగుంటుంది. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి ఇది మిక్సీకి వేసుకున్నాక ఈ మిశ్రమాన్ని సొరకాయ ముక్కల్లో వేసి బాగా కలుపుకొని ఇప్పుడు మొత్తం కొద్ది కొద్దిగా మిక్సీకి వేసుకోవాలి ఈ సొరకాయ ముక్కల్ని. ఇలా కొద్ది కొద్దిగా కొంచెం కొంచెం తీసుకొని మిక్సీ జార్లో మరీ మెత్తగా కాకుండా మరీ పలుకులుగా కాకుండా మీడియంగా మిక్సీకి వేసుకోవాలి. వాటర్ అది ఏమీ వేయని అవసరం లేదు. సొరకాయ ముక్కల్లోనే వాటర్ ఉంటుంది కాబట్టి బాగానే మిక్సీకి గ్రైండర్ అవుతుంది. ఇలా 2-3 సార్లు మిక్సీకి వేసుకోవాల్సి వస్తుంది ఈ మిశ్రమం మొత్తం కంప్లీట్ అవటానికి. మొత్తం ఒక బౌల్లోకి తీసుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసి దీనికోసం పోపు రెడీ చేసుకోవాలి. దీనికోసం ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, చట్నీలకి కొంచెం పప్పు అనేది ఎక్కువ వేస్తే బాగుంటుంది. ఈ ఫ్రై అయిన తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి ఫ్రై అయిన తర్వాత చట్నీ ఇందులో వేసి ఈ పోపులో Sorakaya chutney వేసి బాగా కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇది రైస్కి, ఇడ్లీ, దోశ వీటికి ఈ Sorakaya chutney టేస్ట్ బాగుంటుంది. సాల్ట్ ఒకసారి చూసి కలుపుకోవాలి. ఈ Sorakaya chutney చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ పోపు అంతా మిక్స్ బాగా చట్నీలో మిక్స్ అయిపోయేలా కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇది రైస్కి కానీ టిఫిన్స్కి కానీ ఈ చట్నీ మనం సర్వ్ చేసుకోవచ్చు.